మొదటిది, ఆమె జీవితంలో మార్పు చెందింది, సమృద్ధిలోనికి నడిపించబడింది ఆమె తీర్మానమును బట్టి. రెండవది మనం చూసినప్పుడు చూద్దాం చూడండి. రెండవది మనం గమనించినప్పుడు రూతు గ్రంథము అదే 2వ అధ్యాయము 12వ వచనములో మనం చూసినప్పుడు, యెహోవా ప్రతిఫలము ఇచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. హల్లెలూయా. ఆమె తీసుకున్న తీర్మానము ఆమెను సురక్షితమైన రెక్కల నీడకు చేర్చిందండి. అమ్మా, రూతు గారు తీసుకున్న నిర్ణయమును బట్టి ఆ రూతు ఎక్కడికి చేర్చబడింది? దేవుని రెక్కల నీడలోనికి చేర్చబడిందండి. హల్లెలూయా. ఆయన ప్రతినిత్యము మనల్ని కాపాడేవాడు. ఆయన తన రెక్కల కోడి తన పిల్లలను ఏ రీతిగా అయితే తన రెక్కల కింద దాచుకుంటుందో ఆ రీతిగా దేవుడు నిన్ను నన్ను సంరక్షిస్తూ కాపాడుతూ వస్తుంటున్నాడు. ఇక్కడ ఈమె జీవితంలో కూడా ఆ యొక్క మోయాబు దేశము నుండి బెత్లెహేముకు నడిపించబడి ఆయన రెక్కల క్రిందికి చేర్చబడిందండి. ఆమె తీసుకున్న నిర్ణయము ఆమె జీవితంలో దేవుని రెక్కల నీడలోనికి చేర్చబడింది. అంతకుముందు మోయాబు దేశంలో ఉన్నప్పుడు ఆమె జీవితము బహు భయంకరమైనది, పాప స్థితిలో ఉన్నది. ఎక్కడ ఉన్న రక్షణ లేదు, సురక్షత లేని జీవితాన్ని జీవిస్తుంటున్న రూతు గారికి ఎప్పుడైతే ఆమె తీసుకున్న నిర్ణయమును బట్టి సురక్షత లేని ఆ యొక్క జీవితము నుండి ఎక్కడికి వచ్చిందండి? సురక్షితముగా ఉండే ఆయన రెక్కల క్రిందికి వచ్చిందండి కదండి. రూతు గారిని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆమె జీవితంలో మనకు నేర్పుతుంటున్న రెండో పాఠం ఏంటంటే, మనము ఆయన రెక్కల క్రిందికి చేర్చబడాలంటే నీ నిర్ణయము సరైనదై ఉండాలి. నీ నిర్ణయమును బట్టే నీ జీవితంలో మార్పు చెందుతుంటున్నాయి. ఈ రూతు గారు తీసుకున్న నిర్ణయమును బట్టే ఆమె జీవితంలో ఆ యొక్క సురక్షితమైన ప్రదేశమునకు, సురక్షితమైన ఆయన రెక్కల నీడలోనికి చేర్చబడింది. ఈరోజు నువ్వు ఎక్కడ ఉన్నావు? ఎక్కడున్నావండి ఈరోజు నువ్వు? ఆలోచించు ఒక్కసారని, ఆయన రెక్కల నీడలో నేనున్నానా అని, లేకపోతే అదే మోయాబు దేశానికి వెళ్ళిపోయారా? ఓర్పు లేని ఓర్ప వెళ్ళినట్టుగా మన జీవితాలు కూడా వెళ్ళిపోయావేమో.
ఇదే దొరికిన ఛాన్స్ ఇంక అయిపోయింది, నేను తీసుకున్న నిర్ణయం బట్టి నేను వెళ్ళిపోతానని ఓర్పా వెళ్ళిపోయింది. ఆ రీతిగా మనం కూడా వెళ్ళిపోయామేమో కదండి. రూతులాగా సరైన నిర్ణయాన్ని తీసుకొని ఆయన రెక్కల నీడలో మనం దాచబడాలండి. హల్లెలూయా. ఈ లోకంలో మనల్ని ఎవడు కాపాడలేడు. ఈ లోకంలో ఏది మనల్ని కాపాడలేదు. ఈ లోకంలో ఎటువంటి శక్తి ఉన్న మనల్ని కాపాడలేదు. కానీ ఆయన రెక్కలు మనల్ని కాపాడతాయండి. అదే ఈ రూతు గారి జీవితంలో పొందుకున్న రెండవ మార్పు. అక్కడ భద్రత లేదు. ఎక్కడ? ఈ లోకములో, అంటే ఈ మోయాబు దేశములో, ఈ లోకములో ఏ మనిషికి భద్రత లేదు, సురక్షత లేదు. అయితే ఆమె తీసుకున్న నిర్ణయము ఆమె జీవితాన్ని ఎక్కడికి నడిపించింది? సురక్షితమైన ప్రదేశానికి, అంటే ఆయన రెక్కల నీడకి చేర్చేటట్టుగా ఆమె జీవితం మారిందండి. ఈరోజు నీవు తీసుకున్న నిర్ణయము నిన్ను క్రీస్తు రెక్కల కిందకి నడిపిస్తుంటున్నదా? అమ్మా, క్రీస్తు రెక్కల కిందకి నడిపిస్తుంటున్నదా నీ జీవితాన్ని? నీవు తీసుకుంటున్న నిర్ణయాలు నీ జీవితాన్ని ఆయన రెక్కల నీడకి సురక్షితమైన ప్రదేశానికి చేర్చబడుతుంటున్నావా? ఎన్నో సంవత్సరాల నుండి మనం వింటున్నాం, సురక్షితమైన ప్రదేశం ఇది, ఆయన రెక్కల నీడలకు రా, ఆ రెక్కల నీడలో చేర్చబడు అని అనేక రీతులుగా మనం వింటూ ఉన్నాం. నయమాను ఎన్నో కానుకలను తీసుకొచ్చాడు సేవకుని వద్దకి. ఆ సేవకుడు ఆ యొక్క బహుమానాన్ని ఆశించలేదు. కానీ ఈ గేహజీ తీసుకున్న తీర్మానాన్ని మర్చిపోయి, తీసుకున్న నిర్ణయాన్ని మర్చిపోయి ఎక్కడికి వెళ్తుంటున్నాడు? ధనము దగ్గరికి వెళ్తుంటున్నాడు. ధనము దగ్గరికి వెళ్ళిన ఆయన జీవితం ఏమైందో తెలుసండి? నయమానికి వచ్చిన కుష్ఠరోగము గేహజీకి వచ్చిందండి. ఫస్ట్ తీసుకున్న తీర్మానాన్ని మర్చిపోయాడు. ప్రభువా, నీ కొరకే నేను జీవిస్తాను, నీ కొరకే నా జీవితం, ఇక నా జీవితం అంతా నీ కొరకే, నేను చావైనా బ్రతుకైనా నీ కొరకే సిద్ధం అని గేహాజీ నిర్ణయం తీసుకున్నాడు. మర్చిపోయి ఎక్కడికి వెళ్ళాడు? బహుమానాల దగ్గరికి వెళ్ళాడు. ఈరోజు గేహజీ చేసినట్టుగా నీవు కూడా నిర్ణయాలు తీసుకున్నావు. ఏమని అమ్మా, ఏమని తీసుకున్నావు? ప్రభువా, నువ్వు నన్ను రక్షించావు, నన్ను కాపాడావు, నీ సొంత రక్తము చేత నువ్వు నా కొరకు మరణించి నీ రక్తము చేత నన్ను కడిగావు. నా జీవితాన్ని ఈరోజు నుండి నేను మార్చుకుంటున్నాను. ఈరోజు నుండి నా జీవితం నీకే సొంతం. కష్టం వచ్చినా, కలిమి వచ్చినా, ఏమొచ్చినా నేను నీ కొరకే జీవిస్తాను, నీ కొరకే నేను మరణిస్తాను, నీ కొరకే నేను ప్రయాసపడతాను. ఎక్కడుంది ఆ నిర్ణయం? మునిగి లేచొచ్చిన తర్వాత ఆ నిర్ణయాలు కూడా అక్కడే అక్కడే మునిగిపోయాయా? తీసుకొచ్చారా? అమ్మా, మునిగిపోయాయా? తీసుకొచ్చారా? చెప్పరే, మునిగిపోయినాయా? గమనించాలి. నీవు తీసుకున్న నిర్ణయము నీ జీవితాన్ని మారుస్తుందని మర్చిపోకు. నిర్ణయము చొప్పున, నీవు తీసుకున్న నిర్ణయము చొప్పున నీవు నడిస్తే నీవు ఎక్కడికి వెళ్తావో తెలుసా? ఆయన రెక్కల క్రిందికి చేర్చబడతావు. ఆయన రెక్కల క్రిందికి నీవు చేర్చబడాలంటే నీవు తీసుకున్న నిర్ణయమును బట్టి నీ జీవితము నడవాలి. అప్పుడే ఆ సురక్షితముగా నీవు జీవిస్తావండి. తీసుకున్న నిర్ణయాలన్నీ, తీర్మానాలన్నీ మర్చిపోయి గెహజీలాగా తప్పుదావ పడితే, యోనలాగా నీవు వెళ్ళవలసిన చోటుకు వెళ్ళకుండగా నువ్వు మరొక చోటుకు వెళితే నీ జీవితము బహు భయంకరముగా వాడబడుతుందండి. హల్లెలూయా కదండి. అందుకే ఇక్కడ గమనించవలసిన మాట ఏంటంటే, రూతు తీసుకున్న నిర్ణయము ఆమెను ఎక్కడికి నడిపించింది? దేవుని రెక్కల క్రిందికి, సురక్షితమైన ప్రదేశానికి నడిపించింది. ఆయన రెక్కల క్రింద ఉండకపోతే కోడి పిల్లలు తన రెక్కల ఆ యొక్క కోడి క్రింద, ఆ రెక్కల క్రింద ఉండకపోతే గద్ద వచ్చి అతకపోతుంది. ఆ గద్ద ఎప్పుడెప్పుడు ఈ పిల్ల బయటకు వస్తుందని చూస్తుంటుంది. ఆ గద్ద ఎప్పుడెప్పుడు బయటకు వస్తుందా, ఎప్పుడెప్పుడు లటుక్కుని వేసుకుపోదామని ఉంటుంది. సాతానుగుడు కూడా అంతే. ఆయన రెక్కల నుండి నువ్వు ఎప్పుడెప్పుడు బయటకు వస్తావా, ఎప్పుడెప్పుడు నిన్ను ఎత్తుకుని పోదునా అనేవాడు కాపు కాస్తుంటాడండి. నీవు తీసుకునే నిర్ణయము బయటికి ఉంటావా లేకపోతే రెక్కల నీడ ఉంటావా అది నీకు సంబంధించింది కదండి. దేవుడు రెండు మార్గాలు పెట్టాడు. నీ చాయిస్, నీ డిసిజన్, నీ తీర్మానం, నీ నిర్ణయం. అటు వెళ్తావా ఇటు వెళ్తావా? నయోమి రూతుకు చెప్తుంది, అమ్మా నువ్వు వెళ్ళిపో అంటే ఒక దారిని చూపిస్తుంది. నీ దారిన నువ్వు వెళ్ళిపో, నీ ఇంటికి నువ్వు వెళ్ళిపో అని చెప్తుంది. కానీ అత్త, నేను ఆ దారిన నేను వెళ్ళడానికి ఇక్కడికి రాలేదు, నేను నీ ఎంబడినే వస్తానని తీర్మానం తీసుకునింది. ఆయన రెక్కల క్రిందికి చేర్చబడిందండి. ఈరోజు నువ్వు తీసుకున్న నిర్ణయమును బట్టి నువ్వు ఎక్కడ ఉండాలి? ఎక్కడుండాలి? ఆయన రెక్కల నీడలో ఉండాలి, ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన సమ్ముఖములో ఉండాలి, ఆయన కొరకు వాడబడాలి, ఆయన కొరకు నువ్వు పరిచర్య చేయాలి, ఆయన కొరకు అనేకులకు నువ్వు వాక్యం చెబుతూ సువార్తను ప్రకటించాలి. ఏది నీ తీర్మానం? అయితే నిలబడి ఇక నుంచి రూతు నిలబడినట్టుగా నీ జీవితం ఆయన రెక్కల క్రిందికి చేర్చబడుతుంటున్నది. మూడోది నేను చూపించే ముగిస్తా. మొదటిది, ఆమె తీసుకున్న నిర్ణయము ఎక్కడికి చేర్చింది?
సమృద్ధి గల చోటికి చేర్చింది. రెండవది, ఆయన రెక్కల క్రిందికి సురక్షితమైన ప్రదేశానికి చేర్చబడింది.